హాయ్ అండి, ఇప్పుడు మనము టమాటా రైస్ ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. మనం డైలీ టిఫిన్ చేసుకుంటాం కదా, ఇడ్లీ, దోశ, అలాగనే ఈ టమాటా రైస్ ఉదయం టిఫిన్ లాగా కూడా మనం చేసుకోవచ్చు. ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత మనం ఒక నాలుగు ఇలాచి, లవంగా, చెక్క లైట్ లైట్గా అట్లా మనం మిరియాలు వేసుకొని అవి వేగనిచ్చుకోవాలి. మసాలా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అదే ఆయిల్లో వేసుకుని మనము ఇట్లా కలుపుకోవాలి. ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొంచెం బాగా దోరగా వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత మనము ఇంట్లో గ్రైండ్ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం యాడ్ చేసుకుందాము. ఒక చిన్న టేబుల్ స్పూన్ చాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని మనం ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటాస్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న టమాటాని దీంట్లో యాడ్ చేసుకుందాము. నేను హాఫ్ కిలో టమాటా రైస్ చేస్తున్నానండి. హాఫ్ హాఫ్ కిలోకి ఏడు ఎనిమిది టమాటాలు తీసుకోండి. ఈ ఇలా టమాటాలు మగ్గిన తర్వాత మనము అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు తగినంత మనం తినే అంత మనం యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. ఇది ఐదు నిమిషాలు మగ్గిన తరువాత ఇందులో మనము ధనియాల పొడి అండ్ కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత కూడా ఒక్కసారి కలుపుకోవాలి కదండి, కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత నేను అరకిలో బియ్యము ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టానండి. ఈ నానబెట్టిన బియ్యాన్ని అదే కర్రీలో వేసేసి ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత కప్ కప్పు కప్పు బియ్యానికి కప్పున్నర వాటర్ అండి. ఎందుకంటే బియ్యం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టా కాబట్టి వాటర్ సరిపోతుంది. ఇలా మనం నానబెట్టని బియ్యం నానబెట్టకుండా అయితే కప్పుకు రెండు కప్పులు వాటర్ మనం పోసుకోవాలి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత కప్పున్నర వాటర్ పోసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అలా కదపకుండా ఉంచాలండి. పది నిమిషాల తర్వాత రైస్ ఎట్లా అయింది ఒకసారి కింద నుంచి మీదికి ఒకసారి మొత్తం రైస్ని కలుపుకుందాము. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకుందాము. అంతేనండి, టమాటా రైస్ చాలా ఈజీ, సింపుల్గా రెడీ అవుతుందండి. పిల్లలకి స్కూల్ లంచ్ బాక్స్ పెట్టడానికి చాలా బాగుంటుందండి. నా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.